Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ప్రతి ఉదయం దేవునితో అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ, ఇలా ప్రతి ఉదయం మనం దేవునితో గడపడం ద్వారా ఈ రోజంతా దేవుని కాపుదల, దేవుని కృప మన యందు నిలిచి ఉంటుంది. ఆమేన్. ప్రతి ఉదయం మొదటగా మనం సమయాన్ని దేవుడికి ఇవ్వడం ద్వారా దేవుడి యొక్క కాపుదల, కృప మనల్ని ఆవరించి ఉంటుంది. మనకు కుటుంబానికి కావలసిన ప్రతి విధమైన అవసరతను దేవుడు మనకు తోడుగా ఉండి మనకు కావలసిన ఆలోచనలు ఆయన చెబుతారు. మొదటగా ఆయన మాట మనం వింటే మనకు కావలసిన కాపుదల ఆయన మనకు అనుగ్రహిస్తారు. ఆమెన్. మొదటగా నీవు నిద్ర లేవగానే ఎవ్వరికి సమయాన్ని ఇవ్వకుండా నీ దేవుడికి సమయాన్ని ఇవ్వు. నీవు ఎవ్వరితో మాట్లాడకుండా నీ దేవునితో మాట్లాడు. మొదటగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతుకు. అద్భుతమైన ఆయన రాజ్యంలో నీవు చేరడానికి దేవుడు అద్భుతమైన కృపను నీ పట్ల చూపిస్తారు. ఉదయం దేవుడు మనతో మాట్లాడుతున్న శక్తివంతమైన మాట విలాపవాక్యములు 3వ అధ్యాయము 25వ వచనము. తన్ను ఆశ్రయించిన వారి ఎడల యెహోవా దయాళుడు, తనను వెదుకుని వారి ఎడల ఆయన దయచూపువాడు. ఆమెన్. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారి పట్ల దేవుడు దయ చూపిస్తారు. ఎవరైతే దేవుడిని వెతుకుతారో వారి పట్ల దేవుడు దయ చూపిస్తాడు. ఆపత్కాలములో నమ్ముకోదగిన దేవుడు మన దేవుడు. ఆమెన్. శ్రమకాలమందు నీవు కృంగిన ఎడల చేతకాని వడవవుతావు. నీవు మౌనంగా ఓపికతో కనిపెట్టి నీ శ్రమయందు నీవు నేర్చుకోవాలి. నీ శ్రమయందు నీవు దేవుడు కాపుదల కొరకు నువ్వు కనిపెట్టుకుని ఉంటే దేవుడు నీ పట్ల దయ చూపిస్తాడు. నిన్ను విడిచిపెట్టే దేవుడు మాత్రము కాదు. మన దేవుడు శ్రమకాలమందు మనల్ని దయ చూపించే దేవుడు, విడిచిపెట్టే దేవుడు మాత్రము కాదు. మనం ఓపికగా ఉండాలి. మౌనంగా వేచి ఉండి మనం శ్రమలో దేవుని యందు మరి ఆశ్రయిస్తే, దేవుని మనం వెతికితే దేవుడు మనకు తప్పకుండా దయ చూపించే దేవుడు. ఆమెన్. హల్లెలూయా. ఈ ఉదయకాలం దేవుడు మాట్లాడుతున్నారు. ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో, ఎవరైతే దేవుని మరి వెతుకుతారో తప్పకుండా దేవుడు వారి పట్ల దయ చూపిస్తాడు. ప్రభువు సెలవులేనిదే ఏది కూడా జరగదు. ఆమెన్. కాబట్టి మనం దేవుని ఎదిగితే దేవుడు తప్పకుండా మన పట్ల జాలి చూపిస్తారు. మనకు కావలసిన ప్రతి అవసరమును ఆయన నామంలో తీరుస్తారు. హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలగచేయడు. మనము చేసిన మరి కార్యములకే, మనము చేసిన క్రియలను బట్టి మనం ప్రతిఫలం అనేది పొందుకుంటాం. చిన్న చిన్న సమస్యలు వచ్చినా, శ్రమలు వచ్చినా మనం దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవుణ్ణి వెతికితే దేవుడు తప్పకుండా మనపై జాలి చూపిస్తారు. ఆమేన్. మన సమస్య నుండి ఆయన మనకు విడుదల దయచేస్తారు. ఈ ఉదయకాలమందు శ్రమలో ఉన్నవారు బాధపడుతున్నారేమో, దేవుణ్ణి ఆశ్రయించండి, దేవుణ్ణి వెతకండి. దేవుడు తప్పకుండా మీ మీద జాలిపడి మీకు కావలసిన ప్రతి అవసరతను యేసు నామంలో తీరుస్తారు. ఆమెన్. మనం అందరం కూడా మనస్ఫూర్తిగా దేవుణ్ణి వెతుకుదాం, దేవుని ఆశ్రయిద్దాం. ఈ ఉదయకాలం దేవుడు మాట్లాడుతున్న మాటలను బట్టి మన పట్ల ఆయన జాలి చూపించే దేవుడు, దయ చూపించే దేవుడు. ఆమెన్. మనం మనస్ఫూర్తిగా ఆయన్ని ఆశ్రయిద్దాం, ఆయన మీద ఆధారపడదాం, ఆయన యందు భయభక్తులతో మనము జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన దేవా, మీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాలంనైనా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రయాలు, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఎవరైతే మిమ్మల్ని ఆశ్రయిస్తారో, మిమ్మల్ని వెతుకుతారో వారి మీదనైనా దయ చూపించే దేవుడు అని మీరు మాట్లాడుతున్నారు. మేమందరం ఇంకా మిమ్మల్ని ఆశ్రయించేవారుగా, నేను మిమ్మల్ని ఎదికేవారుగా ఉండడానికి మీరు మాకు సహాయం చేయండి. నైనా మీకు వందనాలు. మా నోటి మాటలు, మా హృదయ జ్ఞానం మీకు అంగీకారంగా ఉండినట్టు మీరు సహాయం చేయండి. మేము చేస్తున్న భక్తినైనా దేవా మీకు వందనాలు, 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 స్తోత్రాలు నైనా మీ వద్దకు చేరే భక్తిగా ఉండడానికి మీరు సహాయం చేయండి. మేము ఎల్లప్పుడూ మీ యందు భయభక్తులతో జీవించినట్లు మీరు మాకు సహాయాన్ని అందించండి ప్రభువా. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీకు ఇష్టమైన భక్తి మేము చేసినట్లు మీరు మాకు సహాయం చేయండి. మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి కావాల్సిన కాపుదల, కృప మీరు అనుగ్రహించండి. ఎక్కడ చూసినా బలహీనతలు ఎక్కువగా ఉన్నాయి తండ్రి. నేను డెంగ్యూ ఫీవర్తో చాలామంది హాస్పిటల్లో ఉన్నారు. ప్రతి ఒక్కరిని నేను మీరు ముట్టండి. బలహీనతల నుంచి నన్ను విడుదల దయచేయండి. స్వస్థతలను అనుగ్రహించండి, ఆరోగ్యాలను అనుగ్రహించండి. బీపీలతో, షుగర్లతో, థైరాయిడ్తోనైనా, క్యాన్సర్తో బాధపడుతున్న వారు ఎందరో ఉన్నారు ప్రభువా. వారందరి పట్లనైనా దయ చూపించండి ప్రభువా, విడిపించండి నైనా. మీ కృపతో ప్రతి ఒక్కరిని నైనా తృప్తిపరచండి నైనా, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి ప్రభువా. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం, మీకు వందనాలు. స్కూల్కి వెళ్తున్న వారికి, కాలేజీకి వెళ్తున్న వారికి, ఉద్యోగాలు చేస్తున్న వారికి, నేను చేతి పనులు చేస్తున్న వారికి, ప్రతి ఒక్కరికి మీ కాపుదల కృప అనుగ్రహించండి. ఈరోజు ప్రయాణం వెళ్తున్న ప్రతి బిడ్డలకి నైనా కాపుదల అనుగ్రహించండి. నీ రాకపోకలు ఎందు యెహోవా నిన్ను కాపాడినని వాగ్దానం ప్రతి బిడ్డల పట్ల మీరు నెరవేర్తించండి. వివాహానికి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. నేను ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీకు వందనాలు నైనా. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మీ కాపుదల కృప అనుగ్రహించండి. గర్భంతో ఉన్న బిడ్డలకినైనా నెల నిండేంత వరకునైనా మీ కనుదృష్టి వారి మీద ఉంచిన చక్కని ఫలాన్ని నైనా మీరు అనుగ్రహించండి.
కట్టబడుతున్న మందిరాల విషయంలో అద్భుతమైన కార్యాన్ని మీరు జరిగించండి. సంఘ బిడ్డలందరూ కూడా నైనా దేవా మీకు స్తోత్రాలు. మీ యందు విశ్వాసంతో నమ్మకంతో ముందుకు సాగడానికి మీరు సహాయం చేయండి. సేవకులకు నైనా మీరు తోడుగా ఉండండి. ప్రతి ఒక్కరిని కూడా నైనా మీరే జ్ఞాపకం చేసుకుంటారని ఉదయకాలం ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని వారి మొరను మీరు ఆలకించి వారి మొరకునైనా తగిన సమాధానాన్ని మీరు అనుగ్రహించండి. ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజులు చేసుకుంటున్న బిడ్డలను మీ పాదాలకు అప్పచెప్తున్నాం. మనుషుల దయందును దేవుని దయందును జ్ఞానమందును వయస్సు అందును వర్ధిల్లినట్లు మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి కాపుదల కృప మీరు అనుగ్రహిస్తారని సమస్త ఘనత మహిమా ప్రభావాలు మీరు పొందుకుంటారని ప్రభుని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.